హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి సందర్భంగా చిరుధాన్యాలతో శివయ్యకి naivedyam తయారు చేద్దామండి. కొర్రలతో పాయసం ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. కొర్రలతో పాయసం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: పాలు, యాలకులు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్, బాదం, బెల్లం, కొర్రలు. ఇదిగోండి, నేను ఈ ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు తీసుకుంటామో అదే కొలతండి. ఈ గ్లాసు కొర్రలకి ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర బెల్లం తురుమండి. కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, బాదం అవి మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఈ యాలకులు ఒక నాలుగు, పాలండి. పాలు ఒక గ్లాసు కొర్రలకి మూడు గ్లాసులు వేద్దాం. రెండు గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్ళైనా వేసుకోవచ్చండి. నేనైతే మొత్తం పాలే వేస్తున్నాను. మొత్తం పాలు వేస్తే బాగా టేస్ట్ బాగుంటుందండి. మనము పాయసం చేయాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోవాలండి. కొర్రలు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, పాయసం తయారు చేయడానికి naivedyam కదండి. కొంచెం గిన్నెలా శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇలా పాలు పోసానండి. పాలు పోసి స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ మీద పెట్టి ఇలా స్టవ్ వెలిగించుకొని పాలు మరగనిద్దామండి. పాలు మరిగే లోపు మనము ఈ నానిన కొర్రల్ని ఇంకోసారి శుభ్రంగా కడిగి సిద్ధం చేసుకుందాము. ఇదిగోండి, పాలు ఇలా పొంగొస్తున్నప్పుడు మంట తగ్గించుకొని నానబెట్టి శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ కొర్రల్ని పాలల్లో వేసేద్దామండి. వేసేసి ఇలా కలిపేద్దామండి. ఇలా కలుపుకుంటూ తేపకోసారి ఇలా కలుపుతూ కొర్రల్ని మెత్తగా ఉడికించుకుందామండి. ఇదిగోండి, కొర్రలు ఇలా ఉడుకుతూ ఉన్నాయి కదండి. ఈ కొర్రలు ఉడికేటప్పటికి మనము ఈ తురిమిన బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసి సిరప్ తయారు చేసుకుందామండి. సిరప్ తయారయ్యాక చూపిస్తాను. ఇదిగోండి, బెల్లం సిరప్ తయారైందండి. ఇది ఇప్పుడు వడపోసుకుందాము. ఇదిగోండి, పాయసం కూడా తయారైపోవచ్చిందండి. ఇదిగో బియ్యం ఇలా ఉడికింది. ఇప్పుడు దంచుంచుకున్న యాలకుల పొడి అండి. యాలకుల పొడి వేసి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం వడపోసి పెట్టుకున్న బెల్లం సిరప్ వేద్దామండి.
ఇంతేనండి, korrala payasam ఇప్పుడు అయిపోయింది. మనము ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో వేపి ఈ పాయసంలో కలుపుకుందామండి. అది చూపిస్తాను వేపేటప్పుడు. చిన్న బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి అండి. నెయ్యి వేసి ఇప్పుడు సన్నగా తరిగించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేపుకోవాలి ముందు. ఇప్పుడు దీంట్లో జీడిపప్పు, బాదాము, కిస్మిస్ ఇవి కూడా నెయ్యిలో ఇలా వేపుకోవాలండి. ఇగో ఏగినాయండి ఇవి కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఏగిన డ్రై ఫ్రూట్స్ని ఇలా పాయసంలో వేద్దామండి. వేసి ఇలా కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే korrala payasam తయారైపోయింది. ఇదిగోండి, korrala payasam తయారైందండి. ఈ కొర్రల పాయసంలో వేడివేడిగా ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.